Hello hi అందరికీ, welcome to my channel. ఈ వీడియోలో చేపల పులుసు అనేది ఎలా చేయాలో చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తానండి. మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. దీనికోసం మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఇందుకోసం ఒక కడాయి పెట్టి అది కొంచెం హీట్ అయిన తర్వాత దీనిలోకి రెండు స్పూన్ల ధనియాలు, రెండు స్పూన్ల జీలకర్ర, ఒక స్పూన్ కంటే కొంచెం తక్కువ మెంతులు అనేది యాడ్ చేసి ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఇలా మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోండి. మరి ఎక్కువ మాడనివ్వద్దు, కొంచెం గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోతుంది. ఇవి ఆల్మోస్ట్ ఫ్రై అయినాయి. దీన్ని తీసి పక్కన పెడదాం. కొంచెం మసాలా కోసం స్పైసీ, కొంచెం స్పైసీ ఉంటే బాగుంటుంది, ఎందుకంటే చేపలు కదా, నీసు వాసన రాకుండా. ఇది మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా ఉన్నాయి కదా, ఇవి అనేది యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేయండి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఇది కూడా తీసి సేమ్ బౌల్లో యాడ్ చేయాలి. మనం చింతపండు పులుసు అనేది రెడీ చేసుకుందాం. దానికోసం ఇలా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుంటున్నా. ఇది నేను ఆల్రెడీ కడిగానండి. ఇది వాటర్లో వేసి పక్కన పెడదాం. కొంచెం గ్రేవీ కోసం నేను ఉల్లిగడ్డ అనేది కాల్చి తీసుకున్నా. చిన్న చిన్న రెండు టమాటాలు తీసుకున్నా. ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. మసాలా అనేది నేను రోట్లో దంచుతున్నా అండి. మీరు కావాలంటే మిక్సీలో కూడా మిక్సీ పట్టుకోవచ్చు, కానీ ఇలా రోట్లో దంచడం వల్ల టేస్ట్ అనేది చాలా మంచిగా వస్తుంది. ఒకవేళ మీకు వీలుంటే ఇలా రోట్లో దంచుకోండి, లేదంటే మిక్సీలోనే మంచిగా మిక్సీ పట్టేసుకోండి. ఇది ఆల్మోస్ట్ ఇలా అయిపోయింది. మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది, మరీ మెత్తగా కావాల్సిన అవసరం లేదు. దీంట్లోకి ఒక నాలుగు ఎల్లిపాయలు అనేది యాడ్ చేస్తున్నా. ఈ ఎల్లిపాయలు యాడ్ చేసి దీన్ని కొంచెం కచ్చపచ్చగా దంచుకుంటే సరిపోతుంది, మరీ మెత్తగా కావాల్సిన అవసరం లేదు. ఆల్మోస్ట్ అయిపోయిందండి మన మసాలా అనేది. తీసి పక్కన పెట్టి సేమ్ రోల్లోనే ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటా ఉంది కదా, అది కూడా పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మరి మెత్తగా అవసరం లేదు, ఇలా ఉంటే సరిపోతుంది. దీన్ని తీసి పక్కన పెట్టుకో. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి, మందమైన గిన్నె పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నా. ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ ఇవి రెండు యాడ్ చేయాలి. ఇవి యాడ్ చేసిన తర్వాత ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు అనేది యాడ్ చేస్తున్నా. ఇది కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి, అటు ఇటు టర్న్ చేస్తున్నా. దీంట్లోకి ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు, ఇవి రెండు యాడ్ చేసి మొత్తం మంచిగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి మనం కలుపుకోవాలి. ఇది కొంచెం మొత్తం మిక్స్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా దంచి పెట్టుకున్న టమాటా అండ్ ఉల్లిగడ్డ ఉంది కదా, అది కూడా యాడ్ చేసి కొంచెం పచ్చివాసన అనేది పోయేంత వరకు ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి.
దీనికోసం స్టవ్ అనేది సిమ్లో పెట్టేసి క్యాప్ పెట్టేసి కొంచెం ఉడకనివ్వాలి. దాని తర్వాత చూస్తే ఇలా కొంచెం ఉడికిపోయింది. దీంట్లోకి మనం ముందుగా దంచి పెట్టుకున్న మసాలా అనేది యాడ్ చేయాలి. అండ్ ఇందులోకి ఒక రెండు స్పూన్ల కారం అనేది కూడా యాడ్ చేస్తున్నా. అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసా అండి, ఆ క్లిప్ మిస్ అయిపోయింది. అల్లం పేస్ట్ కూడా మీరు యాడ్ చేసుకోండి. ఇవి రెండు యాడ్ చేసిన తర్వాత ఇందులోకి మంచిగా ఇలా నీట్గా కలపాలి. ఇందాక మనం పక్కన పెట్టిన చింతపండు ఉంది కదా, అదనేది ఇలా తొక్క మొత్తం బయటకు తీసేసి ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఆ గుజ్జును అనేది మనం యాడ్ చేయాలి. ఇది మొత్తం యాడ్ చేసి స్టవ్ అనేది సిమ్లోనే ఉండాలని, అంటే ఇది యాడ్ చేసినప్పుడు ఏదంటే మాడిపోతుంది. దీంట్లోకి ఒక పెద్ద గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నా నేను. పులుసు చేస్తున్నాం కాబట్టి దీంట్లోకి కొంచెం వాటర్ ఎక్కువనే ఉంటేనే బాగుంటుంది. వాటర్ అనేది యాడ్ చేసి క్యాప్ పెట్టి ఒక టెన్ మినిట్స్ అనేది ఉడకనివ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత ఇలా మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా పొంగొచ్చిన తర్వాత మాత్రమే ఇందులోకి చేపలు అనేవి యాడ్ చేయాలి. ఇవి యాడ్ చేసి మొత్తం మునిగేలాగా ఒకసారి ఇలా స్పూన్తోని మొత్తం వాటర్లోకి జరపాలి. దాని తర్వాత క్యాప్ పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత మొత్తం మనం చికెన్ ఎలా కలుపుతామో అలా కలపొద్దండి, ఎందుకంటే ముక్కలు అనేవి సపరేట్ అయిపోతాయి. కొంచెం సైడ్కి అనేది నీట్గా జరిపి దీంట్లోకి కొత్తిమీర అనేది యాడ్ చేస్తున్నా. కొత్తిమీర యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడకనిద్దాం చిన్నగా క్యాప్ పెట్టేసి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే చూడండి గ్రేవీ అనేది ఇలా థిక్గా రావాలి, అప్పుడే పులుసు అనేది రెడీ అవుతుంది. Thank you for watching.